Hello viewers, ask టాక్స్కి మరోసారి స్వాగతం. నేను కార్పొరేట్ ట్రైనర్, రచయిత మరియు మనీ కోచ్ మనీ గురు రాజశేఖర్ మరోసారి మీ ముందుకి మరో అద్భుతమైన టాపిక్తో వచ్చాను. ఇవాళ మన టాపిక్ డబ్బుపై క్రమశిక్షణ ప్రభావం. క్రమశిక్షణ అనగానే తెలుగులో చాలామందికి ఈ మధ్య ప్రతి వాళ్ళకి తెలుగు అనేది తెలియటం మానేసింది. క్రమశిక్షణ అనే తెలుగు పదాన్ని మిస్ అవుతారు, దాన్ని ఇంగ్లీష్లో కూడా చెప్తాను, డిసిప్లిన్. సో ఈ డిసిప్లిన్ అనేది when you are doing ఒక పనిని మనం రెగ్యులర్గా క్రమం తప్పకుండా క్రమం తప్పకుండా కన్సిస్టెంట్గా చేసుకుంటూ వెళ్తే దాన్ని డిసిప్లిన్ అనొచ్చు. అయితే ఈ డిసిప్లిన్ అనేది ప్రతిసారి ఆనందదాయకం కాదు. It is very painful process. చాలా చాలా పెయిన్ఫుల్ ప్రాసెస్ అది డిసిప్లిన్ అనేది. ఏ విషయంలో అయినా సరే సక్సెస్ కావాలి అంటే, అది ఏ రంగంలో అయినా సరే ఒక వ్యక్తి సక్సెస్ చేశాడు, సక్సెస్ అయ్యాడు అంటే డెఫినెట్గా దానిలో ఒక కన్సిస్టెంట్గా రెగ్యులర్గా ఎఫర్ట్స్ అనేవి పెట్టుకుంటూ వెళ్ళాడు. అంటే మొదలుపెట్టి సగం దూరం వెళ్ళి ఆపేసి మళ్ళీ ఇంకో డైరెక్షన్ ఇంకో దూరం వెళ్ళి ఆపేసి కాకుండా కన్సిస్టెంట్గా రెగ్యులర్గా ఒకే డైరెక్షన్లో కృషి చేస్తూ వెళ్ళినప్పుడు అది ఎంతటి విజయాన్నైనా సరే మనకి పాదాక్రాంతం చేస్తుందంటలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ సక్సెస్ అనే విషయాలన్నింటిలో మనీ విషయంలో కూడా ఆ రూల్స్ ఏం అప్లై అవుతుంది. కన్సిస్టెంట్గా రెగ్యులర్గా ఎఫర్ట్స్ పెట్టినవాడు మాత్రమే డబ్బు ప్రపంచంలో మహారాజు కాగలడు. సో ఈ డబ్బుపై క్రమశిక్షణ ప్రభావం అన్నప్పుడు క్రమశిక్షణ అనేది ఇందాక చెప్పినట్టుగా నేను ఏమాత్రం మనకి ఆనందదాయకంగా కాదు, సంతోషదాయకంగా కాదు. It's a painful process. అయితే ఎవరెవరైతే గొప్ప గొప్ప విజయాలు సాధించారో వాళ్ళ ఆ పెయిన్ఫుల్ ప్రాసెస్ని కూడా ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే దే వాళ్ళ దృష్టి మొత్తం కూడా ఎంతసేపు సాధించబోయే విజయం మీద ఉంటుందే కానీ ఇప్పుడు ప్రస్తుతం వచ్చిన పెయిన్ మీద ఉండదు. ఎప్పుడైతే మీ దృష్టి ప్రస్తుతం ఉన్న పెయిన్ మీద లేదో, ఎప్పుడైతే రాబోయే విజయం మీద, సాధించబోయే విజయం మీద మన దృష్టి ఉందో, ఆటోమేటిక్గా అది మనకు మోటివేటింగ్ ఫ్యాక్టర్ అవుతుంది. ఆ క్రమశిక్షణ అనేది డిసిప్లిన్గా, కంటిన్యూస్గా, కన్సిస్టెంట్గా, రెగ్యులర్గా ఎఫర్ట్స్ పెట్టడం అనే దాన్ని ఆ ప్రాసెస్ని ఎంజాయ్ చేయడం మొదలు పెడతాం. ఎందుకంటే ఎఫర్ట్స్ పెట్టిన ప్రతిసారి రెగ్యులర్గా ఒక్కొక్క ఫేజెస్లో ఒక్కొక్క స్టెప్ దాటంగానే నేను ఇంకొంచెం దగ్గర అయ్యాను, రెక్ నెక్స్ట్ ఇంకొంచెం దగ్గర అయ్యాను, నెక్స్ట్ ఇంకొంచెం దగ్గర అయ్యాననే ఆలోచన, ఆ భావన మనిషిని మరింత ఆ ప్రాసెస్కి స్టిక్ ఆన్ అయ్యేలాగా, కన్సిస్టెంట్ అయ్యేలాగా, కంటిన్యూ అయ్యేలాగా ప్రోత్సహిస్తుంది. అయితే ప్రాసెస్లో ఎప్పుడు కూడా ఈ స్టార్టింగ్ స్టేజ్లో ఉండే హికప్స్, స్టార్టింగ్ స్టేజ్లో ఉండే పెయిన్స్, స్టార్టింగ్ స్టేజ్లో ఉండే ప్రాబ్లమ్స్, ఇవి మనిషిని డిమోటివేట్ చేసి డైవర్ట్ చేస్తాయి. కాబట్టి ఎప్పుడైనా కానీ చూడండి, మీరు ఒక డబ్బు విషయంలో నేను ఒక పొదుపు చేద్దాం అనుకున్నా, లేదా డబ్బు విషయంలో నేను బాగా డబ్బులు సంపాదించాలనుకున్నా, లేదా డబ్బు విషయంలో నేను ఒక స్టేజ్కి ఎదగాలనుకున్నా, ఏం చేద్దాం అనుకున్నా మనిషి కొంచెం దూరం వెళ్ళాలంటే ఒకటి రెండు అడుగులు వేయటం మళ్ళీ వెనక్కి డ్రాప్ అవ్వడం, ఒకటి రెండు అడుగులు మళ్ళీ వెనక్కి డ్రాప్ అవ్వడం అవుతుంది, మళ్ళీ బ్యాక్ టు స్క్వేర్ వన్ లాగే ఉంటూ ఉంటాడు. సో ఈ విషయంలో కూడా, మనీ విషయంలో కూడా డిసిప్లిన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. అయితే ఈ డిసిప్లిన్కి ఒక ప్రాసెస్ చెప్తాను. If you want really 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 want to grow in money world, డిసిప్లిన్డ్గా ఒక స్ట్రాటజికల్గా మీరు ప్రాసెస్ చేసుకోగలిగితే మనం మనీ వరల్డ్లో సక్సెస్ కాగలుగుతాం. సో ఏం చేయాలి దీనికి అంటే ఇక్కడ రెండు రకాల విషయాలు, రెండు మూడు రకాల విషయాలు చెప్తానండి నేను. ఒకటి, మన చేతిలోకి డబ్బులు వస్తూ ఉంటాయి. అది ఏ రకంగానే సంపాదించండి. మీరు మీరు ఉద్యోగం ద్వారా సంపాదిస్తున్నారా, వ్యాపారం ద్వారా సంపాదిస్తున్నారా, బీయింగ్ ఏ ప్రొఫెషనల్లీ సంపాదిస్తున్నారా, ఎలాగైనా సంపాదించినా సరే, లేదా మీకు ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా వస్తున్నాయా, ఎలా వచ్చినా సరే మీ లైఫ్లోకి వచ్చిన ప్రతి వంద రూపాయల్ని మీ లైఫ్లోకి వచ్చిన ప్రతి వంద రూపాయల్ని ఒక డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్గా మనం డివైడ్ చేయాల్సి ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్గా డివైడ్ చేసి ఆ డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ని మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్ కోసం, డిఫరెంట్ డిఫరెంట్ పర్పస్ కోసం మనం ఎప్పుడైతే కేటాయిస్తూ ఉంటామో ఆ కేటాయించిన పర్పస్ దగ్గరికి మనం వెళ్తూ ఉంటాం. సో ఈ దీన్ని మనం మనీ మా మా వర్క్షాప్లో money matrics అంటూ ఉంటాం. అది డిఫరెంట్ డిఫరెంట్ ఎంత పర్సంటేజ్ ఏంటి అనేది మా వర్క్షాప్లోకి వచ్చిన వాళ్ళకి దాని బ్యాక్గ్రౌండ్ ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి అక్కడ నేను ఒక పర్సంటేజ్ని కాన్ఫిడెంట్గా ఫిక్స్ చేసి చెప్పగలుగుతాను. ఇక్కడ మనకు ఆ సమయభావం ఉండటం వల్ల నేను మీకు ఓన్లీ కేటగిరీస్ చెప్తాను. మీరు మీ పర్సంటేజ్ అంటే మీ యొక్క ప్లానింగ్ని బట్టి, మీ యొక్క ఆర్థిక స్థితిని బట్టి, మీ కుటుంబ పరిస్థితులను బట్టి, లేదా మీ ఫ్యూచర్ గోల్స్ని బట్టి, లేదా మీకు ఏమేం కావాలి, ఏమేమి అవసరాలు ఉన్నాయి, భవిష్యత్ అవసరాలను బట్టి భవిష్యత్ అవసరాలను బట్టి మీరు వీటిని ఈ పర్సంటేజ్ ఎలా ఉండాలి ఏంటనే దాన్ని మీరు కేటాయించుకోవచ్చు. సో ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, ప్రతి వంద రూపాయలకి ప్రతి వంద రూపాయలకి జనరల్గా నేను చూసిన అబ్జర్వ్ చేసిన నా రీసెర్చ్లో ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ప్రతి వాళ్ళు కూడా సంపాదించిన డబ్బులను తీసుకెళ్ళిపోయి ఇంటి ఇంటి అద్దెకి, పాలవాడికి, నీళ్ళవాడికి, కిరాణా షాప్ వాడికి, స్కూల్ బిల్లులకి, స్కూల్ ఫీజులకి, వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి అందరికీ ఖర్చు పెట్టేస్తారు. కానీ చివరికి తనంతట తను ఒక రూపాయి ఎంజాయ్ చేద్దామన్నా లేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. సో అల్టిమేట్గా ఏమవుతుందంటే, తనకి నేను సంపాదించేది నేను, కానీ నాకు నాకే ఒక రూపాయి తినే అర్హత లేదు, నాకు నాకే ఒక రూపాయి తినే అవకాశం లేదు, నాకు నేను ఒక రూపాయి ఎంజాయ్ చేసుకునే అవకాశం లేదు అన్నప్పుడు అన్కాన్షియస్గా సబ్ కాన్షియస్ లెవెల్లో మనిషి డిమోటివేట్ అవటం మొదలు పెడతాడు. కాబట్టి మీరు చూడండి, ఒక ఇరవై పాతిక సంవత్సరాల వయసులో సంపాదన మొదలుపెట్టిన వ్యక్తి పెళ్ళై పెళ్ళాం పిల్లలు వచ్చి ముప్పై ముప్పై ఐదుకి వచ్చేసరికి ఆ ఏముంది లేదు, ఎవరి కోసం సంపాదించాలి, ఏదో సంపాదిస్తున్నాం, ఏదో జీవితాన్ని ఈడ్ చేస్తున్నాం, అంటే జీవితం చామ్ అనేది missing. When you miss the charm, అంటే ఈ లైఫ్లో ఈ ఎగ్జైట్మెంట్ అనేది ఎగ్జైట్మెంట్ అనేది ఎప్పుడైతే మిస్ అయిందో దానికి మనకి అచీవ్మెంట్కి మోటివేషన్ అనేది కూడా మిస్ అవుతుంది. సో ఆటోమేటిక్ అక్కడి నుంచి మనిషి hand to mouth hand to mouth అంటే సర్వైవల్ ఓరియంటెడ్ గ్రోత్లోకి, సర్వైవల్ ఓరియంటెడ్ మోడ్లోకి వెళ్ళిపోతాడే కానీ కాదు నేను గ్రో అవ్వాలి, బాగా సంపాదించాలి, అది చేయాలి ఇది చేయాలని మోటివేషన్ మిస్ అవటాన్ని నేను గమనించాను. సో what I suggest, మనం సంపాదించిన డబ్బు మీద మొట్టమొదటిగా మనకు అర్హత ఉంటుంది కాబట్టి ఆ అర్హతని అలా అని చెప్పి మొత్తం మనమే ఖర్చు పెట్టుకుంటే మిగతా వాటికి మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మినిమం కీప్ వన్ పర్సంటేజ్, ఒక పర్సంటేజ్ పెట్టుకుని ఆ పర్సంటేజ్ మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, ఈ పర్సంటేజ్ ఎవరో చెప్పరండి, మనమే ఫిక్స్ చేసుకోవాలి, దానికి మనమే అబైడ్ అయి ఉండాలి. అంటే మనమే రూల్స్ పెట్టుకోవాలి, ఆ రూల్స్ని మనమే పాటించాలి. రూల్స్ క్రమం తప్పకుండా పాటిస్తూ డిసిప్లిన్డ్గా మనం మనీని హ్యాండిల్ చేయగలగాలి. So first category is my fun account. అంటే నేను నా సరదా కోసం కొంత పర్సంటేజ్ని పక్కన పెట్టి, అంటే ఫస్ట్ నా దగ్గర వంద రూపాయలు రాగానే ఆ వంద రూపాయలు నేను అనుకున్న పర్సంటేజ్ని ఓ పక్కన పెట్టేసుకుంటాను, దాంతో నేను ఎంజాయ్ చేస్తాను నా కోసం. సో that next time నేను సంపాదనలోకి వెళ్ళినప్పుడు అరే పొన్న ఇంత ఖర్చు పెట్టాను, ఇంత నేను నా కోసం ఎంజాయ్ చేశాను, ఈ ఎంజాయ్మెంట్ మరింత పెరగాలి, ఇది మరింత పెరగాలంటే పర్సంటేజ్ నేను డిస్టర్బ్ చేయబోట్లేదు కాబట్టి టోటల్ వాల్యూ నాది పెరగాలి, టోటల్ ఎర్నింగ్ అనేది నాది పెరగాలి. ఈ మోటివేషన్లోకి నేను వచ్చే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ నేను చూడటం జరిగింది. తర్వాత మీరు ఎర్నింగ్ బ్రెడ్ విన్నర్ అయి ఉండొచ్చు, కానీ మీ మిమ్మల్ని నమ్ముకుని మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉండుంటారు. వాళ్ళు హౌస్ వైఫ్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళు ఇంట్లో సంపాదన లేకుండా ఉండొచ్చు, లేదా వాళ్ళకి వేరే అవకాశాలు లేకపోయి ఉండొచ్చు. స్టిల్ వాళ్ళకు ఉన్నా లేకపోయినా దాంతో సంబంధం లేకుండా the second category should be మీరు కొంత అమౌంట్ని వాళ్ళకు కూడా అలాట్ చేయాలి. మీరు ఏదైతే పర్సంటేజ్ తీసుకుని మీరు ఎంజాయ్ చేశారో వాళ్ళకు కూడా కొంత పర్సంటేజ్ని తీసుకుని వాళ్ళకి అలాట్ చేయడం అనేది చేయాలి. అలా చేసినప్పుడు వాళ్ళకి ఎస్పెషల్లీ ముగ్గురు వ్యక్తులకి మటుకు మీరు కంపల్సరీ అలాట్ చేయాలండి. Number one, if you are having, మీకు ఉంటే కనుక మీ మదర్కి. నెంబర్ టూ, మీరు మ్యారీడ్ అయితే కనుక మీ స్పౌస్కి అండ్ మీ వైఫ్కి. నెంబర్ త్రీ, మీకు కనుక ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలకి. ఎందుకని చెప్తున్నానంటే మనీ వరల్డ్ లోపల ఆడవాళ్ళ మనీ is feminine, మనీని లక్ష్మీదేవితో పోలుస్తారు మనం. సో మనీ is feminine. ఈ ఫెమినైన్ బ్లెస్సింగ్స్ ఎప్పుడైతే ఉంటాయో మనీ మన లైఫ్లో మల్టిప్లై అవుతుంది. సో మన లైఫ్లో మనం బాగుండాలి, బాగుపడాలి లేదా డెవలప్ అవ్వాలి అని కోరుకునే ఫెమినైన్ క్యారెక్టర్స్ ఈ మూడు మెయిన్గా ఉంటాయి. సో వీళ్ళకి ఎప్పుడైతే మనం మన ఇన్కమ్ నుంచి షేర్ చేయటం మొదలు పెడతామో ఫస్ట్లో వాళ్ళు వద్దనొచ్చు, నాకెందుకు అనొచ్చు, ఏదైనా అనొచ్చు. కానీ ఒకసారి వాళ్ళు ఎప్పుడైతే మన దగ్గర నుంచి తీసుకుని ఆ మనీని వాళ్ళు నాది అనుకుని, అది నా కొడుకు ఇచ్చాడు లేదా నా బిడ్డ ఇచ్చింది అంటే, మీరు అమ్మాయి మ్యారీడ్ అయినా మ్యారీడ్ కాకపోయినా ఇమ్మెటీరియల్ అండి, మీరు మ్యారీడ్ అయినా సరే మదర్కి ఇవ్వాలనేది నేను చెప్పే విషయం.
సో ఇచ్చినప్పుడు మా అమ్మాయి మ్యారేజ్ అయిపోయినా సరే అక్కడి నుంచి కూడా తను నాకు కొంత పంపిస్తుంది, ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలకి వాటెవర్ it is పంపిస్తుంది. So let her be blessed. అదే నా కొడుకు నాకు మ్యారేజ్ అయినా, తనకు మ్యారేజ్ అయినా సరే నాకంటూ కొంత అమౌంట్ అమ్మ నువ్వు ఉంచుకో, ఖర్చు పెట్టుకో అని ఇస్తున్నాడు. So the blessings come from the elderly people. అంటే మదర్ దగ్గర నుంచి తన సంపద మరింత పెరుగాక తన సంపాదన మరింత పెరగాలి అని చెప్పి ఆ బ్లెస్సింగ్స్ వస్తాయి. ఆ బ్లెస్సింగ్స్ మన రియల్ లైఫ్లో మనీ వరల్డ్లో మిరాకిల్స్ క్రియేట్ చేస్తాయి. So the next person is your spouse, me wife. Me wife కూడా ఏంటంటే ఆవిడకి ఎప్పుడైతే పర్సెంట్ ఎంతసేపు మనం డబ్బులు, మీరు అనొచ్చు సార్ నేను మొత్తం జీతం తీసుకెళ్ళి మా ఆవిడకే ఇస్తానండి, డబ్బులు మొత్తం ఆవిడ చేతిలో ఉంటాయి. నో, డబ్బులు మొత్తం ఆవిడ చేతిలోనే ఉంటాయి, కానీ అది ఆవిడ ఖర్చు పెట్టుకోవడానికి కాదు, ఇంట్లో ఖర్చు పెట్టడానికి ఉన్నాయి. సో ఆ విధంగా ఆవిడకి కొంత. Next coming to savings. Savings కొంత పర్సంటేజ్ పెట్టుకోవాలి. ఆ savings ని మస్ట్ అండ్ షుడ్గా డెఫినెట్గా ఆ savings ని savings కి మాత్రమే కేటాయించాలి, ఫిక్స్డ్ పర్సంటేజ్ కేటాయించాలి. అలాగా మీ ఏ అయితే అవసరాలు ఉన్నాయో వాటన్నిటికీ ఫిక్స్డ్ అమౌంట్ని ఫిక్స్డ్ పర్సంటేజ్గా మీరు కనుక క్యాలిక్యులేట్ చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి నెలా సంపాదన రాగలి, లేదా ప్రతి టైంలో when ever you get income సంపాదన వచ్చిన ప్రతిసారి ఈ డివిజన్స్ లోపల ఆ మనీని అలా డివిజన్ చేసుకుంటూ పోతూ క్రమశిక్షణగా ఉంటే ఒకనాడు ఈ డిసిప్లిన్ మీకు డిసిప్లిన్ ప్రకారం మీరు చేసిన ఏదైతే అమౌంట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు మల్టిప్లై అయ్యి మీకు తెలియకుండానే మీ లైఫ్లో అత్యంత సంపదని సమకూర్చుకోవడానికి లేదా మరి అత్యంత ఉన్నత స్థితికి మీరు చేరడానికి ఎంతో దోహదపడతాయనేది నా ఇరవై సంవత్సరాల అనుభవంలో నేను తెలుసుకున్న విషయం. తెలుసుకున్న మీరు పాటిస్తారని ఆశిస్తున్నాను. So wish you all the best in your money world. Thank you very much.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.